బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో పెండింగ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ దగ్గర పెండింగ్. బీసీల ఓట్లతో గెలిచిన కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, మొన్న కొత్తగా ఎన్నికైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు బీసీల రిజర్వేషన్ల కోసం నోరు విప్పకపోవటం సరైనది కాదని, బీసీల కుల గణనను చేపట్టి గవర్నర్ ద్వారా పార్లమెంటు పంపించిన కాంగ్రెస్ వైపు బీసీలు ఉండాలని, ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు గవర్నర్ వద్దకు పంపించిన కాంగ్రెస్ వైపే బీసీలు ఉండాలని, బీసీలకు కోసం గౌరవ సీఎం, మంత్రులు రాష్ట్రపతిని కలవకుండా కలవటానికి వెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరాటం కోసమై బీసీలు కాంగ్రెస్ వైపు ఉండాలి. బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లకై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పోరాటంలో ప్రతి ఒక్క బీసీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. ఎన్నో సంవత్సరాల నుంచి బీసీలు నష్టపోతున్నారని గౌరవ రాహుల్ గాంధీ, గౌరవ సీఎం ఆలోచన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పట్టుదలతో ఉన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ల కోసం మద్దతు తెలిపిన బీజేపీ పార్టీ పార్లమెంట్లో బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఎందుకు ప్రశ్నించడం లేదు అని గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు.